ఈ సందర్భంగా జీవిత సాఫల్య పురస్కారంతో గౌరవించడం జరుగుతూ ఉంది. వారికి నా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. అలాగే రెండవ మన యుద్ధ వాహనాల తయారీలో ప్రావీణ్యంగా పేరొంది భారత పదాతిదళంలో 35 సంవత్సరాల సేవలు అందించి తర్వాత కాలంలో పల్లెల్లో ఉన్న మన ప్రజల సృజనను వెలికితీసి వారిని మట్టి మనుషులను బంగారు మనుషులుగా చేయడంలో వారు అనేక ఆవిష్కరణలు అందజేశారు. వాళ్ళ పల్లె ప్రజల్లో ఉన్న సృజనను వెలికితీసి వారికి ఎంతో గౌరవాన్ని, ఎందుకంటే ప్రెసిడెన్షియల్ అవార్డులు కూడా వారు అందజేయడం జరిగింది. వారికి నా ధన్యవాదాలు. ఎందుకంటే చిన్న చిన్న ఈరోజు మనం వ్యవసాయంలో చూస్తున్నాం, కూలీల సమస్యతోటి ఎంతో బాధపడుతున్నాం. ఈ కూలీల సమస్య తగ్గించడానికి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఆవిష్కర్తలు చిన్న చిన్న పనిముట్లు, పెద్ద పెద్ద పనిముట్లు తయారు చేసి వారి ద్వారా మన ప్రజలకి, రైతులకి అందజేస్తూ ఉన్నారు. వారి ద్వారా ఇద్దరికి పద్మశ్రీ అవార్డులు కూడా అందజేయడం జరిగింది. వారికి ఈ సందర్భంగా మనం కృష్ణ బిరుదుతోటి సత్కరించడం మా ఆనందంగా భావిస్తూ వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you sir. అలాగే రైతు విభాగంలో దాదాపు 14 మందికి కేవలం ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు మాత్రమే మేము ఎంపిక చేయడం జరిగింది. కౌలు రైతులే ఎక్కువగా ఉన్నారు. ఆ కౌలు రైతుల్లో ఒక మన కందరెడ్డి అని చెప్పేసి భాస్కర్ రెడ్డి గారిని పిలుచుకుంటాం. వారిని కందరెడ్డి గారిని కూడా ఈసారి గౌరవించడం. ఎందుకంటే మనం మనిషి మట్టిని